హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రేపు 4 కొత్త పథకాలను అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అయితే దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి నుంచి కొత్త స్కీమ్స్, సీఎం కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలో rationcardల పంపిణీ, rythubarosa, indirammaillu, ఆత్మీయ భరోసా పథకాలను రేపు ప్రారంభిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. హైదరాబాద్ మినహా అన్ని మండలాల్లో ఒక్కో గ్రామాన్ని ఎంపిక చేయాలని సూచించారు. ఫిబ్రవరి తొలి వారం నుంచి మార్చి 31లోగా పథకాల అమలు జరిగేలా చూడాలని అధికారులను సీఎం ఆదేశించారు. నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరగొద్దని, అనర్హులకు లబ్ధి చేకూరిస్తే అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలని, అనర్హులకు కనుక ఈ పథకాలు వర్తింపజేస్తే అధికారులపై చర్యలు తీసుకుంటామని కూడా సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు.